ఆంధ్రప్రదేశ్ మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో ప్రభుత్వం వారు విద్యార్థులకు చక్కటి చదువులు అందిస్తున్నట్లు ప్రిన్సిపల్ ఎంఎస్సీ కేపీ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ గురుకుల పాఠశాల 2019వ సంవత్సరంలో ప్రారంభించారని, ఈ పాఠశాలలో 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు మొత్తం 240 మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, బీసీ పాఠశాల కాబట్టి ఎక్కువ శాతం బీసీ వారికి ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. అలాగే 5వ తరగతి వారికి జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు సెక్రటరీ ద్వారా విద్యార్థులను ఎంపిక చేస్తారని, ఈ ప్రక్రియ జూలై 10వ తేదీ లోపల పూర్తవుతుందని అన్నారు. అక్కడ పనిచేసే ఉపాధ్యాయులు గెస్ట్ టీచర్లు అయినప్పటికీ 88% ఫలితాలు సాధించారని అన్నారు. అలాగే ఎంజేపీ సొసైటీ కూడా విద్యార్థులకు ఉపయోగపడే పరికరాలను పంపిణీ చేసిందని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే చినరాజప్ప ఏలూరు రిజర్వాయర్ స్థలంలో హాస్టల్ కట్టుకొనడానికి 5 ఎకరాల స్థలాన్ని కేటాయించారన్నారు. స్థలాన్ని ఇచ్చిన ఎమ్మెల్యే చినరాజప్పకు, వారి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ప్రిన్సిపల్ సికేపీ ఎర్నెస్ట్ అన్నారు.
CKP, Principal of MJP BCWR School, Peddapuram. అంటే మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల లేక గురుకుల పాఠశాల. ఇది పెద్దాపురంలో 2019లో ఎస్టాబ్లిష్ అయింది. ఇక్కడ 5వ క్లాస్ నుంచి 10వ తరగతి వరకు క్లాసులు జరుగుతాయి. మొత్తం 240 మంది శాంక్షన్ స్ట్రెంగ్త్. అంటే ప్రతి క్లాసు కూడా ఫిక్స్డ్గా 40 మందే ఉంటారు విద్యార్థులు. వారికి కూడా క్యాస్ట్ వైజ్ ఉంటుంది. ఇది బీసీ స్కూల్ కాబట్టి ఎక్కువ బీసీ విద్యార్థులకి ఎక్కువ శాతము రిజర్వేషన్ ఉంటుంది. మిగిలిన వారికి చాలా తక్కువ రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి ఇది మెయిన్గా బీసీ వాళ్ళకి ఏర్పరచబడిన, ప్రభుత్వం ఏర్పరచబడిన స్కూల్. ఈ స్కూల్లో ప్రస్తుతము 10th class వెళ్ళిపోవటం వల్ల ఇప్పుడు 182 మంది ఉన్నారు. ఇంకా 169 మంది, టుడే స్ట్రెంగ్త్ 169 మంది ప్రజెంట్ అయ్యారు. ఇంకా వేకెన్సీలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. కొన్ని బ్యాక్లాగ్ బేస్ 6, 7, 8, 9 తరగతులకు, మరి 5వ తరగతిలో కొన్ని వేకెన్సీలు ఉన్నాయి. దాని గురించి సెక్రటరీ గారు, మా సెక్రటరీ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారికి పెట్టి అక్కడ నుంచి వీటిని సెలెక్ట్ చేసుకోమని, మరి జాయింట్ కలెక్టర్ గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా సెలెక్ట్ చేసుకోవడానికి ఇది ప్రొసీజర్ జరుగుతూ ఉన్నది. సుమారు 10వ తారీఖు లోపల దీన్ని, జూలై 10వ తారీఖు లోపల ఇది కూడా ప్రక్రియ కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఇక్కడ ఉన్నది టీచర్లు కూడా అందరూ కూడా guest teacher, regular teacher staff లేదు. ఓన్లీ ప్రిన్సిపల్ ఒకటే రెగ్యులర్ స్టాఫ్, మిగిలిన వాళ్ళంతా కూడా గెస్ట్ టీచర్లు. అయినప్పుడు కూడా ఈ గెస్ట్ టీచర్ వల్ల మేము ఫలితాలు బాగానే సాధిస్తున్నాం. లాస్ట్ ఇయర్ 88.57% సాధించాము. ఇంకా మాకు కుక్స్, స్వీపర్లు, శానిటరీ వర్కర్స్, ఆఫీస్ వాళ్ళు అందరూ కూడా ఉంటారు. వీరందరూ కూడా కలిసి రెసిడెన్షియల్ స్కూలే కాబట్టి పిల్లలందరూ కూడా ఇక్కడే ఉంటారు, ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే ఉంటారు. టీచర్లు ఎల్లవేళలా ఉంటారు. 24 అవర్స్ టీచర్స్ కూడా ఉంటారు, ఇంక్లూడింగ్ నైట్ స్టేయింగ్ స్టాఫ్ కూడా ఉంటారు. రాత్రి కూడా ఒక మాస్టర్ ఖచ్చితంగా నైట్ వాచ్మెన్తో పాటు పిల్లల కోసం ఉంటారు. అలాగే పిల్లలకి అనారోగ్యంగానే వస్తే ఏమైనా చూడటానికి ఒక స్టాఫ్ నర్స్ పోస్ట్ కూడా ఉంది. స్టాఫ్ నర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. పిల్లలకి ఎప్పుడైనా అనారోగ్యం వచ్చినట్టయితే వెంటనే వారిని వెంటనే దగ్గరలో పిహెచ్సికి తీసుకెళ్తాం. పిహెచ్సికి తీసుకెళ్ళి వెంటనే ట్రీట్మెంట్, ప్రైమరీ ఫస్ట్ ఎయిడ్ ఇప్పించేస్తాం. ఇప్పించిన తర్వాత వారు డాక్టర్ అడ్వైజ్ని బట్టి వాళ్ళు రెస్ట్ తీసుకొని ఇంటికి పంపిస్తాం, లేకపోతే మా దగ్గరే ఉంచి ట్రీట్మెంట్ చేస్తాం. అలాగే నెలకి 2 సార్లు డాక్టర్ గారు కూడా వచ్చి మాకు విజిట్ చేసి పిల్లలు అన్నీ కూడా చూసి వారికి ఏమైనా కావాల్సిన మందులు అన్నీ కూడా గవర్నమెంట్ నుంచే సప్లై చేయడం. స్టూడెంట్ కిట్స్ కూడా అన్నీ వచ్చినాయి, పిల్లలందరూ కూడా సప్లై చేయడం జరిగింది. గారు ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చినరాజప్ప గారు మనకి 5 ఎకరాల స్థలానికి మనకి ఇక్కడ పక్కనే ఏలూరు రిజర్వాయర్ పాయింట్ దగ్గర మనకి 5 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. దాని గురించి కూడా అది అక్కడ బిల్డింగ్ కట్టడం కూడా ప్రభుత్వము డిపిఆర్ కూడా చేయించేసింది. స్టేట్లో 28 స్కూల్స్లో మన స్కూల్ కూడా ఉంది, ఇక్కడ పెద్దాపురం స్కూల్ కూడా ఉంది. దానికి ఒక్కొక్క దానికి దాదాపు 40 నుంచి 42 కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి విత్ ఇన్ షార్ట్ పీరియడ్ అవి కూడా శాంక్షన్ అవ్వగానే అక్కడ కొత్తగా పర్మనెంట్ బిల్డింగు, పెద్ద బిల్డింగు, క్లాస్ రూమ్స్, అన్ని డార్మెటరీస్, ప్లే గ్రౌండ్, ల్యాబ్లు, లైబ్రరీ, ఎవ్రీథింగ్, స్టాఫ్ క్వార్టర్స్తో సహా అందరూ కూడా అక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుందని మరి ప్రభుత్వం తెలియజేశారు. కాబట్టి ఇక్కడ పిల్లలు కూడా చక్కగా ఆరోగ్యంగా చక్కగా ఉంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన సహాయానికి, చేస్తున్న సహాయానికి వెనుకబడిన తరగతి పిల్లలు ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతున్నారని, మంచి మర్యాదలు, మంచి అలవాట్లు నేర్చుకుంటున్నారని మీకు తెలియజేస్తూ.